మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to ManamTV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు న్యాచురోపతి డాక్టర్ ఎస్ఏ కుమార్ గారు. సార్తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
నమస్తే.
సార్, చాలా మందికి విటమిన్ D తగ్గడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ చూస్తున్నాం. సో ఈ విటమిన్ D అసలు ఎలా తగ్గుతుంది, ఎందుకు తగ్గుతుంది, అలాగే మనం విటమిన్ D పొందాలి అంటే ఓన్లీ సన్ నుంచే పొందగలం లేదా టాబ్లెట్స్ వాడి కూడా పొందొచ్చు అంటారా?
Yeah, there are some medications and even కొన్ని టాబ్లెట్స్ వల్ల కూడా మనకు విటమిన్ D కన్జంప్షన్ కూడా ఉంటుంది. బట్ నా ఉద్దేశం ప్రకారంగా అయితే న్యాచురల్లీ మనం పెంచాలి.
అవును.
ఓకే, vitamin D deficiency రాకుంటే ఉండాలంటే daily we have to spend some sort of time in the sunlight. Okay, and apart from that, even orange also is one of the best item to get our vitamin D recovery in our body. Okay, so orange మనం ఎవరికైనా సరే వాళ్ళకు vitamin D deficiency ఉంటే ఆరెంజ్ కూడా తినొచ్చు. ఓకే, డైలీ బేసిస్.
సి అంటారు కదా జనరల్గా.
యా, దానిలో విటమిన్ సి కూడా ఉంది, but D also is there.
ఆహా.
That is rich in vitamin C, I'm not saying no, but దాంతో పాటు మనకు ఈవెన్ vitamin D కన్జంప్షన్ కూడా ఉంటుంది అనమాట.
ఉంటుంది.
ఓకే, ఆరెంజ్ అయితే so all the citrus food, all sort of పులుపు ఉన్న ఐటమ్స్ నార్మల్గా మనకు జనరల్గా మనకు విటమిన్ సి వస్తూనే ఉంటాయి.
అవును అవును.
బట్ vitamin D ఉన్న ఐటమ్స్ వచ్చేసి that is orange.
ఆహా.
And apart from that, like normally if you are spending just half an hour in the sunlight, but not with full shirts and pants, అట్లా కాదు. మనం suppose we have to be exposure to the sunlight.
Yes.
ఈ ఎక్స్పోజర్ మనం సన్లైట్ ఎక్స్పోజర్కు మనం వెళ్ళాలంటే లైక్ మనం హాఫ్ స్లీవ్స్ వేసుకోవాలి, కనీసం ఎంత అయినా మనకు సన్లైట్ ఎక్స్పోజర్లు ఉండాలి.
అవును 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 అవును
అండ్ ఫేస్ ఎట్లయితే ఉంటుంది, దాంతో బట్టి లెగ్ కూడా suppose you are wearing shorts అలాంటి ఐటమ్స్ ఎట్లా వేసుకుంటే సో కొంచెం ఎక్కడి నుంచి ఎక్కడ వరకు మనకు ఎక్స్పోజింగ్లో ఉంటుంది.
అవును. short. అవును.
So 100% we are going to get vitamin D and enough vitamin D from that. And I will tell you one thing, like sunlight is highly influence items in our world actually. In the world actually that is one of the best medicine for each and every human body.
అవును.
So manamu it is not only, we should not think that we are getting only vitamin D from that. It's not like that. Sunlight dwara we are getting actually hormones, even we are getting oxygen, even we are getting vitamin D, okay, even we are getting phytonutrients, okay.
అవును. Yes.
So much of items we are getting from that. So sunlight exposure is most important.
Important. అవును
That's very essential point అక్కడ.
అవును.
అండ్ ఇది కాకుండా another thing is that like మనం చూడాలి, like one is the sun, the second is the earth.
అవును.
Okay, so this టూకు మనం బేస్ చేసి ఎప్పుడైనా మనం నడిస్తే మనకు vitamin D deficiency ఎప్పటికీ ఉండదు అన్నమాట.
అవును.
Okay, because vitamin D deficiency వచ్చేస్తే మనకు రకరకాల పెయిన్స్ అన్ని స్టార్ట్ అయిపోతాయి అండ్ బాడీలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్ కూడా స్టార్ట్ అవుతుంది.
అవును. అవును.
కాబట్టి so we have to be careful in that. And ధర్తి గురించి నేను ఎందుకు చెప్పానంటే, అంటే ఈ మనకు ఈ సోయిల్ ఉంది కదా, సోయిల్ మట్టి మనం చెప్తున్నాం, మడ్ టైప్ మట్టిలో ఒకరు ఇన్ కేస్ డైలీ బేసిస్లో హాఫ్ అన్ అవర్ చెప్పలు వేసుకోకుండా వాళ్ళ డైరెక్ట్లీ కాలు అక్కడ పెట్టేసి వాళ్ళు కూర్చుంటే కూడా వాళ్ళకు 100 to 100% vitamin D deficiency recover అవుతుంది.
అవును. అవును. కానీ ఈ మధ్యకాలంలో సన్ రైజ్ నుంచి ఎవరు తీసుకుంటున్నారు సార్? అంత టాబ్లెట్స్ పైన కదా.
ఎస్, టాబ్లెట్స్ పైన, but tablets is nowadays all the vitamin D tablets that is made of the chemicals.
అంటే ఏ ప్రాబ్లం వచ్చినా
Without chemical nobody is preparing that. And our chemical tablets మనం ఎప్పుడైనా వేసుకుంటే కెమికల్ది కూడా మనం సైడ్ ఎఫెక్ట్స్ మనం తీసుకోవాలి, తప్పదు.
అవును. అవును.
అండ్ దాని తప్పటి అది కూడా that is not the permanent source. That is okay, up to certain extent it is useful.
అవును. Okay.
ఆ తర్వాత సంగతి ఏంటి, తర్వాత సంగతి మీరు ఆలోచిస్తే సో డైలీ బేసిస్లో if you are walking on the bare foot on the soil, normal soil మీరు నడవండి కొంచెంసేపు, లేకపోతే హాఫ్ అన్ అవర్ మీరు జస్ట్ చైర్ మీద మీరు కూర్చోండి, చెప్పలు వేసుకోకుండా మీరు కూర్చోండి, కాలు కింద ఉండాలి.
అవును. కూర్చోండి.
అందుకే నేను చెప్పాను ఈ ధర్తి and sun, so this two are most important in this vitamin D.
sun. అవును.
Okay, and apart from that nutritious food.
అవును.
మనం food is in the middle stage and this dharti and sky like sun.
అవును. Sky, sun,
Okay, so this is also, this has got the major role for vitamin D recovery.
vitamin D.
So this is very important thing. So మనం ఎప్పుడైనా సరే మనకు ఇన్ కేస్ అవకాశం ఉంటే ఎక్కడైనా గార్డెన్కి వెళ్తే అక్కడ మీరు వాకింగ్ చేశారంటే కూడా మీకు బేర్ ఫుట్ వాకింగ్ చేయాలి, అప్పుడు చెప్పలు వేసుకొని కాదు.
అవును. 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 అవును.
బేర్ ఫుట్ మీరు వాకింగ్ చేస్తే అక్కడ గ్రాస్ ఫీల్డ్ ఉంటే గ్రాస్ దగ్గర నుంచి కూడా మన శరీరంకు vitamin D deficiency మనకు రికవర్ అవడం అవకాశం ఉంది.
వస్తుంది.
అండ్ అక్కడి నుంచి మనకు ట్రాన్స్మిట్ అవుతుంది మన బాడీలో.
అవును.
సో మనం ఏం చేయాలంటే గ్రాస్ ఫీల్డ్ ఎప్పుడైనా సరే minimum half an hour if you are doing walking, లేకపోతే మడ్ లాంటి మట్టిలో మీరు కూర్చోవాలి.
walk చేయాలి. అవును. కూర్చున్న. అవును.
Okay, that you have to sit in the chair and we have to put our both the legs on that mud.
Mud.
Mud లాంటి మట్టిలు కూడా పెట్టవచ్చు మీరు, నార్మల్ మట్టిలు కూడా మీరు నడవచ్చు. సో దాని ద్వారా కూడా మనకు రికవర్ అవుతుంది. And most important thing is sunlight. So దీనివల్ల 100 to 100% మనకు vitamin D deficiency మనకు తగ్గిపోతుంది and will get relief from the pain.
వస్తుంది. అవును.
And ఈ పెయిన్ తగ్గడం మనకు it will not take much time. If suppose ఒక వ్యక్తి ఒక రోజుకి ఒక 2 hours only, morning 1 hour and evening 1 hour bare ఫుట్గా వాళ్ళ ఇన్ కేస్ గ్రాస్ ఫీల్డ్లో ఎక్కడైనా గ్రాస్ గార్డెన్ ఉంది, అక్కడ మీరు వెళ్ళి నడిచారంటే మీకు అసలు మెడిసిన్ అవసరమే లేదు.
వాక్ చేయాలి.
ఆటోమేటికలీ మీ బాడీలో ఉన్న ఇక్కడ ఉన్న పెయిన్స్ కూడా మొత్తం తగ్గుతుంది అక్కడ.
తగ్గిపోతాయి.
So it's most important thing. So they must try this.
Yes, తెలుస్తుంది.
Try చేస్తేనే వాళ్ళకి తెలుస్తుంది. So this is most important thing, and we are completely away from this two things now, because always we are wearing shoes, we are busy in the work and we don't have that much of time.
yes.
Whenever we are going out, మనం ఏం చేస్తున్నాం అంటే, ఓకే, బయట ఇంటి నుంచి మనం బయటికి వెళ్ళాలంటే immediately we are putting helmet if you are on the bike, and full shirts are covered, full pants is covered.
helmet. అవును
Even పాదాల దగ్గర కనీసం కొంచెమైనా స్పేస్ ఉంటే అది కూడా మనం షూ వేసుకుంటున్నాం, అది కూడా covered.
అవును.
So we are not getting sunlight exposure at all.
Getting sunlight.
That is number one. The number two, మనం ఎప్పుడైనా ధరతి మీద నడవాలంటే కనీసం బేర్ ఫుట్గా నడవాలి, అది కూడా అవకాశం లేదు.
అవును.
మనం చెప్పలు వేసుకొని తిరుగుతున్నాం. సో దీనివల్ల ఏమవుతుందంటే మనకు mostly people are suffering with this kind of problems.
Yes.
And మీరు చూడండి, if you think of a farmer, వాళ్ళకు vitamin D deficiency జనరల్గా రాదు.
రాదు. అవును.
ఎందుకు రాదు అంటే they are into sunlight exposure, they are into earth.
అర్థ. అవును
So ధర్తిలో కూడా టచ్లో ఉన్నారు, సన్లైట్లో కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళకు నార్మల్గా ఒక ఫార్మర్ అయితే వాళ్ళకు vitamin D deficiency రాదు.
అవును. sunlight. అవును.
ఓకే, కొంతమంది తాగుతారు, చేస్తారు, వెరీ అక్వర్డ్ లైఫ్ స్టైల్స్ కూడా వెళ్ళిపోతే that is something different.
Yes.
They might spoil their health and they may get deficiency, that is a different issue. Otherwise ఒకరు బ్యాడ్ హ్యాబిట్స్లు సపోజ్ లేదనుకోండి అండ్ డైలీ బేసిస్లో వాళ్ళ సన్లైట్ ఎక్స్పోజర్ అండ్ అర్త్కు టచ్ అయ్యి ఉంటే వాళ్ళకు నార్మల్గా vitamin D deficiency అస్సలు రాదు.
Yes, right. Thank you.
Okay.